కొలనుపాకలో క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించిన భీమగాని సంతోష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ఆలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్స్ ను ప్రారంభించిన భీమగోని సంతోష్ గౌడ్, యువసేన చైర్మన్ భీమగోని సంతోష్ గౌడ్, విద్యావేత్తలు గాదే సోమిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతి 15,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 10,000 రూపాయలు, వీటితో పాటు షీల్డ్ కూడా అందిస్తామన్నారు. ఇందుకు గాను ఇప్పటి వరకు 40 టీములు వచ్చాయని, అందరూ సంతోషంగా ఆడుకొని గెలిచినా ఓడినా ఈ టీములకు సహకరించాలని వారు మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, జోసెఫ్, రమేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మొదట అదే వాతావరణం కల్పించాలని ఉండే అన్ని కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, టెన్నికాయిట్ కానీ, ఒక గ్రౌండ్ అంతా కలకలలు ఉండేది. అటువంటి వాతావరణాన్ని తీసుకురావడం జరిగింది. మరి
వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నమెంట్ నిర్మిస్తున్నటువంటి పీఈటీ గారు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. లేదు, నాకు తెలిసిన వరకు అయితే నేను దాదాపుగా 30 ఏళ్ళ నుంచి వింటున్నా క్రికెట్. అప్పట్లో ఒక రేడియో ఉండేది, రేడియో పట్టుకొని వింటా ఉంటుంది మేము ఎప్పుడు అసలు కామెంటరీ. అంత బిగ్ గేమ్ మీకు అందరూ తెలుసు.
నాకు ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, ధన్యవాదాలు.
కొలనుపాకలో వెళ్ళాలని జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో తెచ్చిన మన విలేజ్, అలాంటి విలేజ్లో మన ఈ మధ్య కాలంలో తగ్గిపోయింది. గత 3-4 సంవత్సరాల నుండి మళ్ళీ ఆటల పోటీలు అంటే క్రికెట్ అని ఒకటే విధంగా క్రికెట్ వెళ్తుంది. క్రికెట్ ఒకటే కాకుండా కబడ్డీ పోటీ, వాలీబాల్ పోటీ మీ యువత ముందుకొచ్చి చేస్తా అంటే దానికి సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. అది మీకు ఓకే అంటే గట్టి క్లాస్ కొట్టాలి, అమ్మవారి దగ్గరికి వినబడాలి దుర్గమ్మ. ఎందుకంటే అందరు జోష్ రావాలి. క్రికెట్ స్టార్ట్ చేసినాం కదా, ఒక్కసారి ఎక్కడో అక్కడ క్లాస్ కొట్టండి, మీకోసమే కొట్టండి. ఎందుకంటే మేము చేయడం చిన్న మా ప్రయత్నం, ఇలా మేము చేసే చిన్న ప్రయత్నం, కానీ మీరు అందరు తలుచుకుంటేనే టీంలు అవుతాయి. ఆ టీములు ఉంటేనే ఆట ఆడడానికి అవకాశం దొరుకుతుంది. అలాంటి అవకాశం దొరికే దాంట్లో మేము కొంత బాగా పాల్పంచుకుంటున్నాం. కాబట్టి మీరు ఇప్పుడు ఆడే టీంలకు ప్రతి ఒక్క ఊరు నుండి టీంకి వచ్చే నా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ అందరు కప్పు కోసం పోటీ పడాలి. ఆ పోటీ తత్వంలో ప్రేమతో ఉండాలి. స్పోర్టినెస్, పోటీ ఆడుతున్నప్పుడు స్పోర్టినెస్ అనేది ఉండాలి. ఆ స్పోర్టినెస్ ఉండడం వల్ల సార్ అన్నట్టు, ఇంత పెద్దలు అన్నట్టు బంధాలు బంధుత్వాలు ఇట్లనే నిలబడతాయి. ఫ్రెండ్షిప్ ఇచ్చిన వాల్యూ అందరూ ఓరికి ఫస్ట్ ఫ్రెండ్షిప్ ఇస్తాం. ఆ ఫ్రెండ్షిప్ ఇలా ప్రేమతోని ఈ ఎన్ని రోజులు సాగుతుందో అన్ని రోజులు మీరు చేయాలి, దానికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపటి నుండి సంక్రాంతి సంబరాలు అనేది ఇలా అట్మాస్ఫియర్ కనబడుతుంది. భగవంతుని దయవల్ల సార్ మనం గ్రౌండ్లో ఆ మట్టి పోయడం, ఈ డూజర్తో క్లీన్ చేయడం, సార్ కూడా సహకరించిన ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం వేణు సార్కి, జోసెఫ్ సార్కి అండ్ హై స్కూల్ పెద్దలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు యూత్ తరఫున. మీ యూత్ కూడా ఖచ్చితంగా ఎలా అంటే ఆదర్శంగా ఉండాలి. అరే కొలనుపాకలో వెళ్తే స్పోర్ట్ బాగా చేస్తారా, అప్పటి నుండి ఆ పేరు ఉంది. ఇప్పుడు మీరు అందరూ ఆదర్శంగా ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ బాలు అండ్ రాకేష్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.